హలో అండి, welcome back to my channel Venni's creation. ఇక్కడైతే మనకి లేస్ డబ్బా ఉంటుంది కదా, స్ప్రింగిల్స్, అవైతే ఆ డబ్బాని, ఎంటీ డబ్బాని పడేయకుండా నేనైతే ఒక క్రాఫ్ట్ వీడియో అయితే ఈ డబ్బాకి పెయింట్ వేయడానికి నేను ఇక్కడ బ్లాక్ కలర్ పెయింట్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ బ్లాక్ కలర్ పెయింట్ని డబ్బా అంతా బ్రష్ తోటి ఇలా వేసేసుకోవాలి. కొంచెం ఆరాక ఒక ఇయర్ బడ్ తీసుకొని వైట్ కలర్ పెయింట్ తీసేసుకొని ఇలా అక్కడక్కడ డాట్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా డాట్స్ పెట్టుకొనైనా వదిలేసిన డిజైన్ అయిపోతుంది. లేదు కొంచెం బాగుండాలి అని అంటే ఇంకొక ఏదైనా మన దగ్గరున్న పెయింట్ కలర్ తీసుకొని ఇలా ఒక సన్నటి బ్రష్ తీసుకొని ఒక ఫ్లవర్ లాగా వేసేసుకోవచ్చు. నేనైతే ఎల్లో కలర్ పెయింట్ ఉంటే ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అక్కడక్కడ అయితే ఇలా డబ్బా చుట్టూ ఫ్లవర్స్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత డబల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదైతే కొంచెము 2 ఇంచులంతా కట్ చేసుకొని ఈ డబ్బాకైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ కూడా ప్లాస్టర్ది రిమూవ్ చేసి మనకి ఎక్కడైతే కావాలో అక్కడ గోడకు కానీ కబోర్డ్స్కి కానీ ఎక్కడైనా ఇది అంటించేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోడకైతే స్టిక్ చేసేసాను. ఈ డబ్బాలో మనీ ప్లాంట్ కానీ ఏమన్నా ప్లాస్టిక్ ఫ్లవర్స్ కానీ పెన్ పెన్సిల్స్ మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం కాబట్టి అవి తీసుకొచ్చి ఇందులో వేయడం, బ్రషెస్ కానీ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ ఎంటీ బాక్స్ని ఇలా అయితే ట్రై చేస్తాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేసేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.